మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ శివకుమారి ఈ జనరేషన్లో లో చూసినట్లయితే ఎక్కువ సిగరెట్ కి మందికి బాగా బానిస అయ్యారండి ఆఖరికి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా మందు తాగుతున్నారు సిగరెట్ తాగుతున్నారు సో అసలు ఎందుకు తాగుతున్నారు సో వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోలేకపోతున్నారా లేకపోతే చుట్టుపక్కన ఉన్న జనాల వల్ల ఇలా అవుతున్నారా అసలు ఏంటి ఆ వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి ప్రెజెంట్ జనరేషన్ లో యువత చెడిపోవడానికి మెయిన్ కారణం సిగరెట్ మందంటున్నారు సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి లవ్ ఫెయిలర్ అయినప్పుడు తాగుతారు అదొకటి స్ట్రెస్ ఉన్నప్పుడు సిరిగడ తాగుతారు మైండ్ రిలీఫ్ కోసం వర్క్ ఎక్కువ ప్రెజర్ పడినప్పుడు సిరిగడ తాగి అది మైండ్ రిలీఫ్ చేస్తారు అది గ్రౌండ్ కి రన్నింగ్ కెళ్ళచ్చు వాకింగ్ యోగా చేయొచ్చు మంది ఎందుకు తాగాలి సిగరెట్ ఎందుకు తాగాలి అది తాగితే ఒక స్టైల్ అక్క స్టైల్ కోసం తాగుతున్నారా మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా హెల్త్ ఏమి ఎవరు పట్టించుకోరు అది తాగుతా కొద్దిగా అందరిలో ఒక పేరు లాంటి వాటి తాగుతారు ఇట్ట అది అది చెప్పుకుంటారు అని తాగుతా ఉంటారు అంటే అది గొప్ప అంటావా అది గొప్ప అక్క సింగిల్స్ కి లవ్ ఫెయిల్యూర్స్ కి అంటే సింగిల్స్ కి లవ్ ఫెయిల్స్ కి అది గొప్ప కాబట్టి తాగుతున్నారు సో హెల్త్ గురించి అయితే ఆలోచించారా ఎన్ని రోజులు బతుకుతాం రోజులు ఎంజాయ్ వీటన్నిటి బదులు అదే యూత్ ఎక్కువ వీటికే ప్రిఫరెన్స్ ఇస్తుంది కదా సో అప్పట్లో అయితే ఏం చేస్తున్నారు రన్నింగ్ వాకింగ్ జాగింగ్ అవి చేసి మైండ్ రిలీఫ్ చేసుకుంటున్నారు బట్ మీరు చూస్తేనేమో మంది ఎక్కువ తాగుతున్నారు ఏంటి అసలు స్ట్రెస్ గా మైండ్ ఫీల్ అయినప్పుడు వదిలేసిపోయినప్పుడు కొద్దిగా ఇంటికాడ ఉన్న ఫ్రెండ్స్ అనుకుంటున్నారు అనుకోవడానికి మొదటగా వాళ్ళు అది ఫ్యాషన్ అని ఫీల్ అవడానికి చుట్టూ ఉన్న జనాలు వాళ్ళతో కూడా తిరిగే ఫ్రెండ్స్ చాలా ఎక్కువగా కారణం అవుతున్నారు ఏంటంటే వాళ్ళు కూడా తాగుతున్నారు కదా మనం కూడా తాగితే ఏమైందిలే తప్పేముందులే అన్న ఉద్దేశంలో అంటే పెద్దలు తాగుతున్నారు పెద్దలను చూసి పిల్లలు నేర్చుకుంటున్నారు అంటే పిల్లల ముందు పెద్దలు తాగడం తప్పు వాళ్ళని చూసి పిల్లలు నేర్చుకుంటున్నారు సో ముందు పెద్దలు కొంచెం అవి వాటి గురించి తాగేటప్పుడు వాటి దగ్గరికి వెళ్ళేటప్పుడు పిల్లలకు దూరంగా ఉంచాలి ఇంకొకటి మనతో ఉన్నవాళ్ళు మనకు ఒకవేళ అలవాటు ఉన్న మనతో ఉన్న వాళ్ళకి అలవాటు చేయకుండా వాళ్ళు అలవాటు చేసుకోకుండా ఉండేలా చేయాలి కానీ ప్రజెంట్ యువత అలా లేదు మనకు అలవాటు ఉంటే మనతో కూడా ఉన్నోడికి కూడా తాపాలి నేర్పాలి అన్న ఉద్దేశం ఆలోచిస్తున్నారు దానివల్ల ఇవి సిగరెట్ తాగటాలు మందు తాగటాలు అనేవి నా అభిప్రాయం ఎందుకలా చెడు ఎక్కువ చెడు వాటికి అలవాటు పడిపోతున్నారు జనాలు చెడు వాటికంటే ఇప్పుడు అన్నం తింటే కడుపు నిండిద్ది అని అనుకుంటారు ఒకవేళ కానీ మందేది అంటే ఏదో కిక్ ఎక్కుతుంది అంటారు కదా కిక్ ఎక్కుతుంది మత్తుండి తేలుతుంది కదా ఆ ఫీల్ కోసం ఎలా ఉండిదో ట్రై చేయాలని ట్రై చేసి దాన్ని హ్యాబిట్ గా మార్చుకుంటున్నారు అందువల్ల అలవాటు అయిపోతున్నాయి సో దీన్ని నివారించే చర్యలు ఏమి లేవంటావా నివారించే చర్యలు అంటే మనకి అంటే మనలో ఉండాలి అది అంటే ఒకటి చెప్తే ఈ జనరేషన్ యూత్ ఎవరు ఒకళ్ళు చెప్తే వినరు వాళ్ళు ఎలా అనుకుంటున్నారో వాళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేస్తారో ఆ పాయింట్ ఆఫ్ లో వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు మారాలంటే వాళ్ళంతా వాళ్ళే మారాలి లేకపోతే అలానే అలానే ఉండిపోతారు వాళ్ళు మార్చడం ఎవరు వాళ్ళు కాదు జనరేషన్ లో యూత్ సిగరెట్ తాగడం మందు తాగడం ఫ్యాషన్ అనుకుంటున్నారు సార్ దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్ తల్లిదండ్రులంటే మాత్రం నేను ఒప్పుకోను తల్లిదండ్రులు ఎంతవరకు పరిమితం వాడికి అన్ని విషయాలు తెలుసు అటువంటి వాడిని మేజర్ గా ఉన్నవాడు కాదు మైనార్టీలో ఉన్న పిల్లవాడిని క్రమశిక్షణలో తీసుకురావాలి కానీ మొక్కలోనే దాన్ని చక్కగా పెట్టాలి కానీ తోట మల్లాగా ఎదిగిన తర్వాత ఉంచితే ఇరిగిపోతుంది అయితే చిన్న నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా తాగుతున్నారు సో వీళ్ళకి ఏం ఉద్యోగాల కోసం తాగుతున్నారు లేకపోతే ఏ జాబ్స్ కావాలని ఏ సెటిల్ కావాలని తాగుతున్నారు సార్ ఈ చిన్న పిల్లకాయల్ని స్కూల్లో సరైన క్రమశిక్షణ లేదు దీనికి కారణం తల్లిదండ్రులు కూడా ఉంది భాగం ప్రభుత్వం కూడా బాధ్యతగా ఉంది గతంలో మమ్మల్ని అయ్యవారు కొట్టారు ఈ బిడ్డలు బాగా చదువుకోవాలా ఎదిగి రావాలా మంచిగా రావాలని కానీ ఇప్పుడు ఎవరైనా ఒక పిల్లవాడిని కొట్టకపోతే వాళ్ళ తల్లిదండ్రులని కులం అని మతమని ఇంకోటి అని అయ్యవారు పాఠం చెప్పలేకుండా అన్యాయం చేస్తున్నారు అక్కడ దెబ్బ క్రమశిక్షణ ఇంటి దగ్గర తినిపోయింది వీళ్ళు పబ్లిక్లో చూసేటప్పుడు ఈ స్మోకింగ్ కానీ ఇంకా ఈ మాదక ద్రవ్యాలు తీసుకునేది కానీ ఈ యొక్క మద్యం తీసుకునేది కానీ వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వం ప్రభుత్వమే అరికట్టలేకపోతే ఇంకా పిల్లకాయలు ఏం చేస్తారో ఒకరు చూసి నేర్చుకుంటారు చిన్న పిల్లకాయలు ఈ బాధ్యత పూర్తిగా నా ఉద్దేశంలో ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం కానీ ఇలాంటి వాటిని ఆపేస్తే వీళ్ళెందుకు తాగుతారంటారు కదా మీరు ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఇది ప్రభుత్వం దీన్ని అడ్డం పెట్టుకొని యూత్ని అడ్డం పెట్టుకొని చాలా మందిని అన్యాయం చేస్తూ బిడ్డ భవిష్యత్తును నాశనం చేస్తూ అభివృద్ధి చూడకుండా ఇటువంటి వాటి మీద డబ్బు సంపాదించి ఎక్కువగా తాగమని ఒక మద్యమే కాదండి ఈ మద్యం వల్ల తల్లిదండ్రులు కొడుతున్నారు భార్యలను కొడుతున్నారు పబ్లిక్లో లేనిపోయిన గొడవలు తెచ్చుకుంటున్నారు వాళ్ళ ఆరోగ్యం కూడా నాశనం చేసుకుంటున్నారు ఇటువంటి పరిస్థితుల్లో చూడాల్సిన బాధ్యత ఆయనకు ఉందా లేదా విద్య వైద్యము ఆరోగ్యము రైతు సంరక్షణ ఈ నాలుగింట్లో ముఖ్యంగా చూడాల్సింది ఓడిపోయింది కదా ఇక్కడే వాడి భవిష్యత్తు వాడికి క్యాలిబర్ వాడి స్కిల్ డెవలప్ చేసి దేశాన్ని గొప్పగా తీసుకోవాల్సింది ప్రభుత్వ నాయకుల్లో కానివ్వండి ప్రభుత్వ పెద్దల్లో కానివ్వండి ప్రభుత్వందే ముఖ్యమైన బాధ్యత ముఖ్యంగా చెప్పాలంటే స్మోకింగ్ ఇన్సూరెన్స్ టు హెల్త్ అని చెప్పని సిగరేట్ ప్యాకింగ్ ఇది వేస్తారు సిగరెట్ కంపెనీ అన్నీ బాగా గొప్పగా డెవలప్ చేస్తారు డాల్ విస్కీ అని ఇంకో విస్కీ అని టీచర్స్ విస్కీ అని టీచర్లు పేర్లు పెట్టి టీచర్ విస్కీ అని పెడతారు ఇంకోటి అని పెడతారు ఇటువంటి అన్ని పెట్టి వాళ్ళని అగౌరపరచడం ఒకటి అదేవిధంగా అందరినీ ఎంకరేజ్ చేయడం ఈ మందు తాగు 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 అని చెప్పి పెంచి దాని మీద డబ్బులు సంపాదించుకొని ప్రభుత్వం దోసుకుంటుందేమో అని చెప్పి నా భావన ఇటువంటి పని చేయకూడదు దోసుకోకపోతే దాని మీద ఆధారపడకుండా మధ్యాహ్నం నిలుపుదలు చేసేయవచ్చు ఎంతో మంది ఆడపిల్లకాయలు ఎంతో మంది త్యాగాలు చేశారు నెల్లూరు జిల్లా నుంచి కూడా ఒక ఆమె చేసింది పాపం గొప్ప ఆమె చివరికి చనిపోయింది ఏం లాభం కనీసం ఆడ మనిషి యొక్క బాధ్యతని చూసుకోవటానికి వాళ్ళ యొక్క అప్పీల్ తీసుకోవటానికి ప్రభుత్వానికి టైం అంటే అమ్మాయిలు కూడా బానిస అవుతున్నారు అంటే ఇట్లా పర్సంటేజ్ ఎక్కువ ఏమవుతుంది నెగిటివ్ పర్సంటేజ్ మీలో ఎక్కువైతే క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది అదే పాజిటివ్ ఎక్కువ అయితే ఇది పెంచడం పెరిగిపోతుండందు అన్ని రేపు పసిపిటల్ కూడా తాగే పరిస్థితి వస్తుంది అంటే వచ్చే జనరేషన్ లో కూడా ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదంటారు ముఖ్యంగా దాన్ని తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ప్రభుత్వం ప్రభుత్వమే పెద్ద అన్నిటికీ భగవంతుడులాగా ప్రభుత్వం అటువంటిది ప్రభుత్వం తీసుకోకపోతే వీటన్నిటికీ వచ్చేది ఇంతే చివరికి నాశనమే కానీ ఇంకొకటి లేదు కలికాలం వచ్చింది వచ్చింది అని అంటున్నారు వచ్చేసింది ఇప్పటికిప్పుడు ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోలే దీని బాధ్యత వాళ్ళదే వాళ్ళే బిడ్డలను అన్యాయం చేస్తున్నారు వాళ్ళే ఇది అలవాటు చేస్తున్నారు వాళ్లే డబ్బు సంపాదించి దాచి పెడుతున్నారు కంచే చేను మేసిందని చందన్ ఉంది ప్రభుత్వం ద్వారా అంటున్నారు సో ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయని సార్ చెప్తున్నారు ప్రెజెంట్ జనరేషన్ లో టెన్త్ క్లాస్ వాళ్ళైతే మెయిన్ ఎక్కువ తాగుతున్నారు అమ్మాయిల ముందు షోక మరి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అమ్మాయిల ముందు ఎక్కువ స్టైల్ కని చెప్పేసి తాగుతున్నారు మామూలుగా అందరూ చూస్తున్నారు కదా జనరేషన్ లో అందరూ అందరం చూసి ఎల్లు కూడా అలవాటు పడిపోయి ఇంకా అదొక వ్యసనంగా మార్చుకుంటారు ఎక్కువ అలవాటు పడకూడదు కానీ తక్కువగా చేయొచ్చు కాబట్టి అసలు చేయకూడదు నేరం అది ఎక్కువ తాగుతుందంట ఇప్పుడు దానిపైన మీ స్పందన ఏంటి అది ఒక ప్యాషన్ బస్ లో ఎక్కువ దీన్ని చూస్తాం మన అమ్మాయిల ముందు చేస్తారు అంటే షోకిస్తారు డిప్రెషన్ బదులు ఆ రన్నింగ్ వెళ్ళొచ్చు వాకింగ్ వెళ్ళచ్చు యోగా చేసుకోవచ్చు కదా ఆ డిప్రెషన్ రావడం ఎక్కువ థింకింగ్ చేయడం వల్ల డిప్రెషన్ లోకి ఇంకా వాటికి అలవాటు పడేలా వాడే ఇంకా దాన్ని తయారు చేసుకుంటాడు ఎక్కువ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడు ఇంకా థింకింగ్ అతి థింకింగ్ చేస్తాడు ఓవర్ థింకింగ్ అంటే మీ హెల్త్ పాడవుతుందని ఎప్పుడు అనుకోవట్లేదా అది అతనికి ఆ థాట్ కూడా రాదు మా హెల్త్ పాడవుతుంది ఇలా తాగితే అని రాదు ఎందుకంటే బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింటాడు కాబట్టి అబ్బాయి వాటికి బానిసైపోతాడు ఇంకా ఈ జనరేషన్ లో అబ్బాయిని చూసినట్లయితే మందుకు సిగరెట్ కి బాగా అయ్యారు దాని ఫ్యాషన్ కూడా అనుకుంటున్నారు సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి గవర్నమెంటు లెక్క వేసి టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి యూత్ ఈజ్ ఇన్ డేంజరస్ అంటున్నారు కండిషన్స్ సో కాబట్టి అవన్నీ కూడా మామూలు అయిపోయాయి ఈరోజు ఇది మంచి నీళ్ళు అట్లా తాగుతామో అట్లాగా అయిపోయింది కానీ మరి దానికి మంచిది కాదు వాళ్ళు అడిక్ట్ అయిపోయారు జనరేషన్ అబ్బాయిని చూసినట్లయితే మందుకి సిగరేట్ కి బాగా బానిసారు ఇది పేరెంట్స్ అంటారా లేకపోతే మన ఉన్న జనాల అంటారా సహజంగా తల్లిదండ్రులు నేర్పరమ్మ పిల్లకాయలకి వాళ్ళు సరైన నడకలో ఉండాలని వాళ్ళు చూస్తూ ఉంటారు కానీ ఇది విద్యార్థికి కానీ ఎవరికి కానీ పక్కన సరౌండింగ్స్ ఉన్నటువంటి స్నేహితుల వల్ల ప్రభావం కానీ ఇతను చూసి నేర్చుకొని తాను సహజంగా ఈ పని చేస్తుంటారు స్మోకింగ్ చేస్తుంటారు అన్నమాట అదే అమ్మా అంటే ఈ జనరేషన్ ఆఖరికి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా తాగుతున్నారు చిన్న పిల్లలు కూడా అంటే స్నేహితుల వల్లనే స్నేహితు ప్రభావం వల్లనే వాళ్ళు ఒక స్నేహితులు తాగుతుంటే ఆ స్నేహితులను చూసి పక్క వాళ్ళు పక్క వాళ్ళు కూడా ఉంటారు పొగ తాగని వాడు అన్నట్టుగా పోతూ పోతానన్నట్టుగా ఇతని ఇది చేస్తూనే తాగుబడితే కూడా పెద్ద పెద్ద అందరూ గొప్పవాళ్ళు నా నేను తాగుతున్నా కాబట్టి నువ్వు నేర్చుకో అని చెప్పి అన్నీ ఉంటారు దీనికి నివారించే చర్యలు ఏం లేవంటారు సార్ నివారించే అసలు ఈ పొగాకు ఉత్పత్తిని లేకుండా చేయటం నివారణ ఉపాయం అమ్మా పొగాకు ఎవరొకరు తాగుతూనే ఉంటారు ఇప్పుడు గంజాయి లేకుండా చూస్తాం అనుకోండి గంజాయి దొంగ వల్ల ఉంటే దాని ఏదో ఒక తెచ్చి వాడుతూనే ఉంటారు ఆ విధంగా పొగాకు అసలు పండించకుండా ఉన్నట్టయితే అప్పుడు పిల్లకాయలు తాకుండా ఉంటారు అదే విధంగా మందుకు కూడా బాగా బానిస్ అయ్యారు కదా సార్ మందు అంటే అమ్మా అది సహజంగా తల్లిని బట్టి వస్తూ ఉంటుంది ఇతరులను బట్టి కూడా వస్తూ ఉంటుంది తను గొప్పవాడిని సంఘంలో ఒక ప్రిస్టేజ్ చూపించాలని చెప్పేసి ఈ విద్యార్థి తాగుతూ నేర్చుకుంటారు ఈ తల్లిని బట్టి కూడా కొంతమంది తల్లి తండ్రి తాగుతుంటే పిల్లకాయలు ఆటోమేటిక్ తాగటానికి అవకాశం ఉంటుంది అదే విధంగా ఈ పిల్లకాయ స్టేజ్ చూసి కూడా అదేవిధంగా మళ్ళీ సంఘం స్టేజ్ సంపాదించుకోవాలి తాగుతుంటారు తాగితే మాట్లాడితే ఎవరు కూడా ఏమనరు అనేటి మోటికి పెట్టుకొని వాళ్ళు తాగుతూ కొంతమంది తాగుతుంటారమ్మా అది అంటే ఇది తల్లిదండ్రుల వల్ల కావచ్చు లేకపోతే ఈ జనరేషన్ లో ఎక్కువ ఫ్యాషన్ అనుకున్నారు యువత అయితే దాన్ని dan nanti karakter mah ma. yeah. చూసారు కదండి యువతల మాటలో తెలుసుకున్నాం అలానే పెద్దల వాళ్ళ మాటలో కూడా తెలుసుకున్నాం యువత చూసినట్లయితే మేము ఫ్రెండ్స్ ద్వారా చెడిపోతున్నాం చుట్టుపక్కల జనాలను చూసి చెడిపోతున్నాం అంటున్నారు సో పెద్దవాళ్ళు చూస్తే కొంతమంది పేరెంట్స్ ద్వారా కూడా చెడిపోతున్నారు అంటున్నారు సో ఇది గవర్నమెంట్ బాధ్యత కూడా అంటున్నారు సో గవర్నమెంట్ ఇవన్నీ ఆపేస్తే మేము ఎందుకు తాగుతారు అసలు యువత ఎందుకు తాగుతారు అంటున్నారు సో ఇంకెందుకు ఆలస్యం చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ కెమెరా మ్యాన్ ప్రవర్తనతో లేని మీ శివకుమారి